లార్డ్. ఆది కాండము పన్నెండో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున Abraham ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. Abraham దేవుని మాటకు విధేయత చూయించినాడు. దేవుడు Abraham ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసినాడు. ఆ మాట ప్రకారము Abraham కనాను దేశానికి వచ్చినాడు. అక్కడ తన గుడారాన్ని వేసుకొని దేవునికి బలిపీఠం కట్టినాడు. దేవుడు Abraham కు ప్రత్యక్షమై, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఈ దేశాన్ని నీ పిల్లలకు నీ సంతానానికి స్వాస్థ్యంగా నేను ఇస్తున్నానని దేవుడు Abraham తో వాగ్దానం చేసినాడు. ఇదంతా చాలా చక్కగా ఉంది. దేవుడు చెప్పిన ప్రాంతంలో Abraham ఉన్నాడు. దేవుడు చెప్పిన రీతిగానే Abraham ను దీవిస్తా ఉన్నాడు. అయితే దేవుడు చెప్పిన ప్రాంతంలో ఉన్నప్పుడు, ఆ మార్గంలో నడుస్తున్నప్పుడు Abraham యొక్క జీవితంలో కరువు వచ్చింది, కష్టాలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి. అయితే వాటిని తట్టుకోలేక Abraham ఐగుప్తుకు పారిపోయినాడు. ఇది చాలా తప్పు. దేవుని బిడ్డలు దేవుని మార్గంలోనే ఉండాలి. కష్టాలు వచ్చినాయని పారిపోవద్దు, శ్రమలు వచ్చినాయని దేవుణ్ణి విడిచిపెట్టొద్దు. ఈ దేశంలో కరువు భారంగా ఉంది, నేను ఐగుప్తు దేశానికి వెళ్తాను, అక్కడ చాలా చక్కగా ఉంటానని అన్యుల దేశానికి వెళ్ళినాడు. ఐగుప్తు అంటే లోకానికి సాదృశ్యంగా ఉంది. ఐగుప్తు అంటే పాపానికి సాదృశ్యంగా ఉంది. ఐగుప్తు దేశంలో ఏమంటే విగ్రహారాధన ఉంది, లోకము పాపము అక్కడ ఉంది. Abraham దేవుని మీద ఆధారపడాల్సి పోయింది, మరి ఐగుప్తు మీద ఆధారపడుతున్నాడు. దేవుని విశ్వసించాల్సింది పోయి మరి లోకం మీద నమ్మకం పెడతా ఉన్నాడు. లోక పద్ధతులను అలవ అవలంబిస్తున్నాడు. ఇంతవరకు విశ్వాసంలో నడుచుకున్న Abraham లోకం యొక్క మార్గంలో వెళ్తున్నాడు, ఐగుప్తు మీద ఆధారపడుతున్నాడు. ఇది చాలా తప్పండి. విశ్వాసులు దేవుని మీద ఆధారపడాలి. నీకేదైనా అవసరత ఉంటే ప్రభువుకు ప్రార్థన చెయ్యి, దేవుడే ఇస్తాడు. కష్టాలు వచ్చినాయని, శ్రమలు వచ్చినాయని వేరే వేరే వ్యక్తులను కాంటాక్ట్ అవ్వడము తప్పు. హల్లెలూయా. అన్యుల జనుల మీద ఆధారపడకు. మనుషులను నమ్ముకొనుట కంటే దేవుని ఆశ్రయించుట మేలని బైబిల్ చెప్తా ఉంది. మనుషుల వైపు చూడకు, లోకం వైపు చూడకు, పాపం వైపు చూడకు, శరీర సంబంధాల మీద ఆధారపడకు. నీ అవసరతల నిమిత్తము, నీ కృష్ణ కష్టాల నిమిత్తము దేవునికి ప్రార్థన చెయ్యి. ఎక్కువ రోజు ఆ కష్టాలు ఉండవు, ఎక్కువ రోజు ఆ కరువు ఉండదు. తప్పకుండా నీవు బయటికి వస్తావు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు చెప్పిన మార్గంలోనే ఉండు, దేవుడు చెప్పిన వాగ్దాన భూమిలోనే ఉండు. తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు.
దేవుడు చెప్పిన మాటను నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఓర్పు సహనము ఉండాలండి. కష్టాలు వచ్చినాయని పారిపోతే అది నిజమైన విశ్వాసం కాదండి, అది డూప్లికేట్ విశ్వాసం. ఆశీర్వాదాలు, సుఖము, సంతోషం ఉన్నప్పుడే దేవుడు కాదండి. శ్రమల్లో కష్టాల్లో కూడా దేవుణ్ణి గట్టిగా పట్టుకోవడం నేర్చుకోవాలి. Abraham దేవుణ్ణి విడిచిపెట్టి ఐగుప్తుకు వెళ్ళినాడు. అక్కడ అక్కడ రాజు ఫరో మరి Abraham భార్యను ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. చూసినారండి, ఎక్కడో వెళ్దాం అనుకున్నాడు, చాలా శ్రమలు, ఇంకెక్కువ కష్టాలు వచ్చినాయి. మళ్ళీ దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు Abraham భార్యను అతనికి అప్పచెప్పినాడు. మళ్ళీ అతను కానానులో వచ్చి జీవించినాడు. నీవు శ్రమలు వచ్చినాయని పారిపోతే ఇంకెక్కువ కష్టాలు అవుతాయి, ఇంకెక్కువ శ్రమలు అవుతాయి. ప్రభుని నమ్ము, ప్రభు యందు విశ్వాసం ఉంచు, ఆ మార్గంలో నడుచుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మీరు అతనికి తోడుగా ఉండండి. ఆ వ్యక్తులను మీరు ముట్టండి, స్వస్థపరచండి, మీ మార్గంలో నడిపించండి, శ్రమల్లో కష్టాల్లో నుంచి విడిపించండి, తోడుగా ఉండి బలపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.